పంజాబ్‌లో మరో పాక్ గూఢచారి అరెస్ట్ అయ్యాడు. తార్న్ తరణ్ జిల్లాకి చెందిన గగన్ దీప్ సింగ్ అనే గూఢచారిని పంజాబ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాక్కి సమాచారం చేరవేసినట్టు గుర్తించారు. ఇప్పటి వరకు మొత్తం 13 మంది పాక్ గూఢచారులు అరెస్ట్ అయ్యారు. పంజాబ్‌లో మరో పాక్ గూఢచారిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
భారత్లో ఉంటూ పాకిస్తాన్కి గూఢాచార్యం చేస్తున్న వ్యక్తులను ఇప్పటికే ఎన్ఐఏ అదేవిధంగా ఇతర దర్యాప్తు సంస్థలు దేశవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల కోసం సోదాలు నిర్వహిస్తుండడం జరిగింది. తాజాగా పంజాబ్లో గగన్ సింగ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను పెహల్గాం ఉగ్రదాడి సమయంలో కావచ్చు, అంతకు ముందు కూడా భారతదేశంలోని రక్షణ వ్యవస్థకు సంబంధించిన కీలక సమాచారాన్ని ఐఎస్ఐ ఏజెంట్లతోటి పంచుకున్నట్టుగా కూడా ఇప్పటికే ఆ రాష్ట్ర డీజీపీ అధికారికంగా వెల్లడించడం జరిగింది. అయితే అతను ఎవరెవరితోటి సంబంధాలు కలిగి ఉన్నాడన్న దానిపైన కూడా ఇంకా లోతైన విచారణ ప్రస్తుతం కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే జ్యోతి మల్హోత్రా అరెస్టు తర్వాత ఇటు యూట్యూబర్స్, పాకిస్తాన్ తోటి సంబంధాలు ఉన్న వ్యక్తులు, ఇతర వ్యక్తులతోటి కూడా ఎవరెవరు పాకిస్తాన్ కు సమాచారాలను చేరవేస్తున్నారన్న కోణంలో ఎన్ఐఏ అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో సోదాలు నిర్వహిస్తుండడం జరుగుతోంది. అయితే జ్యోతి మల్హోత్రా అరెస్టు తర్వాత యూట్యూబర్స్ పేరు మీద పాకిస్తాన్ కు వెళ్లి వచ్చిన వారందరినీ కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇతర కార్యక్రమాలు ఇటు వర్తక వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, ఇతర సంబంధాలతోటి పాకిస్తాన్ కి తరచుగా వెళ్లి వస్తున్న వారి వివరాలను సేకరించారు. దానికి సంబంధించి కూడా కొంత వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని కొంత కీలక సమాచారాన్ని కూడా సేకరించడం జరిగింది. అయితే ఇటీవల యూట్యూబర్స్ ను వరుసగా అరెస్టులు చేస్తూ ఉండడము, వర్తక వ్యాపారులు అరెస్టు చేస్తున్న నేపథ్యంలో ఇటు పాకిస్తాన్ కి వెళ్లి వస్తున్న వాళ్ళ లిస్టులో కూడా గగన్ సింగ్ ఉండడము, అతను తరచుగా ఐఎస్ఐ ఏజెంట్స్ తోటి ఎన్కోడింగ్ సంబంధించిన ఒక డివైజెస్ తోటి ఆయన సంబంధాలు కలిగి ఉన్నాడు, సమాచారాన్ని ప్రత్యేకంగా చేరవేస్తున్నట్టుగా కూడా గుర్తించడం జరిగింది. అయితే ఆయనను ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గగన్దీప్ సింగ్ ఖలిస్తాన్ నాయకులతోటి కూడా ఆయన కొంత సంబంధాలు కలిగి ఉన్నట్టుగా అయితే ఇప్పటికే ఆ పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే దేశంలో నివసిస్తూ దేశానికి సంబంధించిన కీలక సమాచారాన్ని పాకిస్తాన్ కు చేరవేస్తున్న వారిని ఏరివేసే కార్యక్రమం అయితే ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇటు ఎన్ఐఏ అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో సంయుక్తంగా మిలిటరీ ఆపరేషన్స్ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది.
okay
దీనికి సంబంధించి కూడా ఇంకా సోదాలు కొనసాగుతున్నాయనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దేశంలో ఎవరు స్పై చేసినా వాళ్ళందరిపైన కూడా నిఘా ఉంటుందనేది మాత్రం ఇంటెలిజెన్స్ అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
Thank you Gopi.